ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను Brahmaiah Nadendla మాట్లాడుతున్నాను. నేను సూక్ష్మజీవులతో వ్యవసాయం అనే పుస్తకాన్ని రచించడం జరిగింది. పుస్తక రచయితగా నేను సూక్ష్మజీవులతో వ్యవసాయం అనే విధానాన్ని రూపకల్పన చేసి దీనికి సంబంధించిన సూక్ష్మజీవులు పెంచే బయలాజికల్ ల్యాబ్ని రైతు స్థాయిలో తయారు చేయడం జరిగింది. దీంట్లో జీవన ఎరువులు, జీవక్రిమి సంహారకాలు అనే వ్యవసాయ విధానం ద్వారా పంటల్ని పండించడం కోసం ఈ వ్యవస్థని నిర్మించడం జరిగింది. ఖేతివాలా వారు KV Dialogue తెలుగులో ఖేతివాలా చర్చ పేరుతోటి వ్యవసాయ అనుబంధ రంగాలపై చర్చా వేదికని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ గురువారం సాయంత్రం అనగా ఒకటి ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు రోజున KhetiValah Charcha ట్వంటీ టూలో నేను ఈ సూక్ష్మజీవులతో వ్యవసాయం అనే కొత్త అంశంతో మీ ముందుకు వస్తున్నాను. కాబట్టి రైతు మిత్రులందరూ ప్రతి ఒక్కళ్ళు పార్టిసిపేట్ చేసి ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి ఈ సూక్ష్మజీవులతో వ్యవసాయంపై అవగాహన తెచ్చుకోవచ్చు. మీకు ఈ సూక్ష్మజీవుల వ్యవసాయంపై ఎటువంటి సందేహాలున్నా ఆ చర్చలో పాల్గొని ప్రశ్నలు సంధించినట్లయితే నేను సమాధానం చెప్పగలను. ఒకటి ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు రోజు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు జూమ్ మీట్లో KhetiValah Charcha ట్వంటీ టూలో సూక్ష్మజీవులతో వ్యవసాయం అనే అంశంపై నేను మాట్లాడటానికి మీ ముందుకు వస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్క రైతు మిత్రుడు కూడా ఈ జూమ్ మీట్లో పాల్గొని ఈ సేంద్రియ వ్యవసాయం, సూక్ష్మజీవులతో వ్యవసాయంపై అవగాహన కల్పించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ఇప్పుడున్న రసాయన వ్యవసాయం నుంచి మంచి సారవంతమైన వ్యవసాయం వైపు దీర్ఘకాలిక ప్రణాళికలతోటి మీ ముందుకు వస్తున్నాను. సేంద్రియ వ్యవసాయమే ఈ దేశానికి ఆయువుపెట్టు, ఈ సకల కోట జీవజాతికి మూలస్తంభం లాంటిది ఈ సేంద్రియ వ్యవసాయం, జీవన ఎరువులు, జీవక్రిమి సంహారకాలు. ఈ సబ్జెక్టు ప్రతి ఒక్క రైతు తెలుసుకొని ఆచరించవలసిందిగా కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కళ్ళు పార్టిసిపేట్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. రైతు మిత్రులకి ధన్యవాదాలు.